Praise the Lord, hallelujah. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి తన కృపా కటాక్షములు కాపుదలు మనకు అనుగ్రహించి దేవాతి దేవుని నీడలో మనల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి దేవుని మనం ఎంతైనా స్తుతించి ఘనపరచాలి. హల్లెలూయా. రెండు ప్రియ దైవజన్మ, దేవుడు మరొక నూతన దినము ఈ గురువారము ఉదయకాల సమయాన్ని ప్రభు ఇచ్చినందుకు స్తుతిస్తూ ఘనపరుస్తూ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. దినవృత్తాంతాలు రెండో గ్రంథం మొదటి అధ్యాయం ఏడో వచనం చదువుకుందాం. దినవృత్తాంతాల మొదటి గ్రంథము మొదటి అధ్యాయము ఏడో వచనం. మొదటి అధ్యాయం ఏడో వచనం. ఆ రాత్రి యందు దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు ఏమి ఇయ్యగోరుదును దానిని అడగమని సెలవీయగా. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నీ పిల్లలకు నువ్వు ఇచ్చే ఈవులు గొప్పవి. అయితే మీరిచ్చే ఈవులు మేము మీకు ప్రీతికరమైన మీకు ఇష్టమైన అడిగితే అవి మాకు దయచేసే దేవుడు అని ప్రభా ఈరోజు నాతో మాతో మరొకసారి మాట్లాడబోతున్న స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తూ మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ప్రార్థన చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ప్రార్థన చేయాలి. ప్రభుని అడిగేటప్పుడు జాగ్రత్తగా ప్రభుని అడగాలి. ఏదో ఊరి మీద జల్లేసినట్లుగా, లేదంటే సంబంధం లేని మాట్లాడినట్లుగా, లేదంటే కంగారు కంగారుగా ప్రభువుని అడిగినట్లుగా కాకుండా జాగ్రత్తగా అంశము దేవుని చెవులో చొచ్చున్నట్లు అడిగి ప్రార్థన చేయాలి. మరి దేవుడు అవన్నీ చూడ్డు కదా, అందరి ప్రార్థన ఆలకిస్తాడు కదా, వచ్చిరానుల ప్రార్థన కూడా ఆలకిస్తాడు కదా అని ఎవరైనా ప్రశ్న అడగవచ్చు. అవును, అది వాస్తవమే. అది ఒక కోణం. ఏమిటంటే మన బిడ్డలు చిన్నవారైనప్పుడు వారు నడుస్తామని ఆశపడతారు. నడుస్తామని ఆశపడితే ఆ నడుస్తామన్నారు కదా అని వదిలేసి రోడ్డు మీదకి పంపించం. ఎందుకంటే వాళ్ళు మధ్య మధ్యలో కృంగిపోతుంటారు, కాళ్ళు నొప్పులు వస్తుంటాయి. కాబట్టి ఆధ్యాత్మిక స్థితిలో దేవుళ్ళు ఎదుగుతున్నప్పుడు కాస్త చిన్న ప్రాయంలో ఉండి, తెలియని ప్రాయంలో ఉండి కృంగిపోతే క్షమాపణ ఉంటుంది. కానీ కావాలని దేవుని పని ఎగ్గొడితే క్షమాపణ ఉండదు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. అయితే చదువుకున్న మాటలేంటి, మీరు చెప్పే మాటలేంటి అనుకోవచ్చు. చదువుకున్న మాటలోకి వస్తున్నాను. ఆ రాత్రి యందు దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు ఏమి ఇయ్యగోరుదునో దానిని అడగమని సెలవీయగా, సొలొమోను దేవునితో ఇలాగు మనవి చేసెను, నీవు నా తండ్రి అయిన దావీదును దావీదు ఎడల బహుగా కృప చూపించి అతన్ని స్థాపించు అతన్ని స్థాపించినందున రాజుగారు నియమించిన నియమించి ఉన్నావు గనుక దేవా యెహోవా, నీవు నా తండ్రి నా తండ్రి అయిన దావీదునకు చేసిన వాగ్దానమును స్థిరపరచుము. చూడండి, నా తండ్రి అయిన దావీదుకు చేసిన వాగ్దానము స్థిరపరచుము అంటే వాగ్దానాలు స్థిరపరిస్తే స్థిరపరిచే దేవుడు, వాగ్దానాలు ఇచ్చే దేవుడు, వాగ్దానాలు స్థిరపరిచే దేవుడు, వాగ్దానాలు త్వరగా కొనసాగించండి, జరిగించండి అని చెప్పే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అయితే ఆ పైన ఏడు చదువుకున్నాం కదా, ఆరో వచనం కూడా చదువుకుందాం. సమాజపు గుడారము ముందర యెహోవా సన్నిధిని యెహోవా సన్నిధి నుండి ఇత్తడి బలిపీఠం వద్దకు సొలొమోను సొలొమోను పోయి దాని మీద వెయ్యి దహన బలులు అర్పించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. వెయ్యి దహన బలులు అక్కడ సొలొమోను కట్టిన బలిపీఠం దగ్గర దహన బలిని వెయ్యి దహన బలులు ఇంచుమించు చేసి దేవుణ్ణి తృప్తిపరచడానికి, దేవుణ్ణి సంతోషపరచడానికి, ఆ తన బిడ్డలకు కావాల్సినటువంటి సమస్తం అందించడానికి సిద్ధపరిచి పంపిస్తాడు. కాబట్టి దాన బలులు అర్పిస్తున్నాడు. అర్పించినప్పుడు దేవుడు ఏమన్నాడంటే, నీ నైవేద్యములు దాన బలులు అంగీకరించబడ్డాయి. ఇక ఆయనకు పెద్దగా ఇష్టం కాదు, నీకేం కావాలో కోరుకో అని సొలొమోనుతో అన్నప్పుడు ఆ రాత్రి యందు దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై నేను నీకు ఏమి చేయగోరుదువో దానిని అడుగుదువని సెలవీయగా సొలొమోను దేవునితో ఇలాగూ మనవి చేయును, నీవు నా తండ్రి అయిన దావీదు ఎడల బహుగా కృప చూపించి అతన్ని స్థాపించిన అతని అతని స్థానమందు నన్ను రాజుగా నియమించి ఉన్న నియమించి ఉన్నావు గనుక దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు చేసిన వాగ్దానమును స్థిరపరచుము స్థిరపరచుము.
స్థానం ఉన్నావు.
దావీదుకు ఏ వాగ్దానం చేసావో ఆ వాగ్దానం నాకు స్థిరపరచుమని కోరుకుంటున్నాడు. ఈరోజు ప్రార్థన పరులు కోరుకునేది ఏమిటంటే ఏ కోరుకుంటుంటారు, లేదు లేదు, బేసిక్ నుంచి రావాలి, ప్రార్థన జీవితం నుంచి రావాలి. విశ్వాసిలో ఒక బలమైనటువంటి సాధనంగా ఉంటాడు. ప్రార్థన ఎప్పుడైతే తన హృదయం నుండి నిండి ఉంటుందో ఆ ప్రార్థన కాపాడుతుంది. కాబట్టి ఈరోజు జాగ్రత్తగా ఆలోచించి మనము చదువుకున్న వాక్యాన్ని ధ్యానం చేసుకున్నాం. మరొకసారి వినండి, రిపీట్ చేసి విన్న తర్వాత స్పష్టంగా దేవుడు మాట్లాడినప్పుడు మరి తర్వాత తర్వాత కూడా ఈ మాటలని బలపరచబడటానికి అవకాశం ఉంటుంది. ప్రియ దైవజనమా, తప్పకుండా ఏదో విన్నాము అని విడిచిపెట్టకుండా జాగ్రత్తగా ఒక్కో మాట దేవుడు మన కొరకు మీ కొరకు సిద్ధపరిచినటువంటి మాటలు. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు ప్రభా. నీ దయగలిగిన హస్తముంచుకొని ప్రార్థిస్తున్నాను అయ్యా. అయ్యా మీకు స్తోత్రాలు. ఇదిగో ఈ దిన దీవెన దిన రక్షణ దయచేసి బిడ్డలు దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.